ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకులు ఎదురుచూస్తున్న చిత్రాల్లో Pushpa the rule number one ప్లేస్లో ఉంటుంది. పుష్ప ది రైజ్తో ప్రపంచ సినీ ప్రేక్షకుల్ని అమితంగా ఆకట్టుకోవడమే కాకుండా సినీ లవర్స్ను కూడా ఊపేసింది ఈ యొక్క సా సాంగ్స్ అలాగే సినిమా. ఇక ఈ యొక్క చిత్రంలో ఐకాన్ స్టార్ నటనకు బ్రిలియంట్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వ ప్రతిభకు అందరూ ఫిదా అయిపోయిన సంగతి తెలిసిందే. ఇక వీరిద్దరి కలయికలో రాబోతున్న పుష్ప పార్ట్ టూపై ప్రపంచవ్యాప్తంగా ఆకాశమే హద్దుగా అంచనాలు ఉన్నాయి. ఇక ఏప్రిల్ ఎనిమిదిన ఆగస్ట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా టీజర్ విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అయితే తాజాగా ఏప్రిల్ ఎనిమిదిన పదకొండు గంటల ఏడు నిమిషంలకు ఈ యొక్క చిత్ర టీజర్ను విడుదల చేయబోతున్నట్లు తెలుపుతూ ఓ పోస్టర్ను కూడా విడుదల చేశారు చిత్రబృందం. ఇక ఈ యొక్క పోస్టర్లో అల్లు అర్జున్ ఎంతో ఫెరోష్గా పవర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నారు. అల్లు అర్జున్ విశ్వరూపం ఎలా ఉండబోతుందో జస్ట్ శాంపిల్ అన్నట్లుగా ఈ యొక్క పోస్టర్ ఉంది. ప్రస్తుతం ఈ యొక్క పోస్టర్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సంవత్సరం ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ యొక్క చిత్రాన్ని వరల్డ్ వైడ్గా విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ఇక సోమవారం అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఐకాన్ స్టార్కు ఈ యొక్క సంవత్సరం ఎంతో ప్రత్యేకమైనదిగా చెప్పవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారిగా తెలుగు కథానాయకుడు జాతీయ ఉత్తమ నటుడు అవార్డు తీసుకోవడం, మొదటిసారిగా దక్షిణ భారతదేశ నటుడు దుబాయ్లో madam two sides walk spot ఏర్పాటు చేయడం అనేది తెలుగు వారందరికీ గర్వకారణం. ఇలాంటి ప్రత్యేకలు ఈ యొక్క సంవత్సరంలో ఐకాన్ స్టార్ కెరియర్లో సంతరించుకున్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పుష్ప టూతో మరోసారి ప్రపంచంలో సినీ అభిమానులంతా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నట విశ్వరూపాన్ని చూడబోతూ ఉన్నారు. తొంభై సంవత్సరాల తెలుగు సినిమా చరిత్రలో మొదటిసారిగా నటుడు నటన చూసేందుకు ప్రపంచ దేశాలన్నీ ఎదురుచూస్తూ ఉన్నాయి. తెలుగు వారందరి గౌరవాన్ని తన నటనతో ప్రపంచ శిఖరానికి చేర్చిన అల్లు అర్జున్కు అప్పుడే సోషల్ మీడియాలో జన్మదిన శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా టీజర్కి సంబంధించిన పోస్టర్ విడుదల చేయడంతో ఆ యొక్క పోస్టర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. మరి ఈ యొక్క టీజర్ విడుదల ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.